నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని వెల్దుర్తి భారతీయ జనతా పార్టీ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల ఇంచార్జ్ చేంది నర్సింలు అన్నారు. వెల్దుర్తిలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి, నిరుద్యోగ భృతి ఇవ్వకుండా, ఉద్యోగాలు కల్పించకుండా యువతను ప్రభుత్వం మోసం చేసిందని, ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆయన విమర్శించారు. బిజెపి ఎమ్మెల్సీ అభ్యర్థులను మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
మల్క కొమరయ్య పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి అంజిరెడ్డి గారిని గెలిపించాల్సింది, భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. వెల్దుర్తి మండలం మొత్తంలో మూడు వందల ఇరవై ముప్పై నాలుగు ఓట్లు ఉన్నందున వాటిలో మొదటిగా భారీ మెజారిటీగా బీజేపీకి వేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. నిన్నటి నుంచి మొన్నటి నుంచి కాంగ్రెస్ వాళ్ళు తిరుగుతూ ఉన్నారు, ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. మరి ఇన్ని రోజులు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచిపోయినా మరి ఇప్పటి వరకు నిరుద్యోగుల దగ్గరికి ఎందుకు రాలేరు? టీచర్ల సమస్యలు ఉన్నాయి, మరి టీచర్ల సమస్యల గురించి ఎందుకు మాట్లాడలేదు? నిరుద్యోగులకు మూడు వేల వృత్తి ఇస్తామని చెప్పి ఎలక్షన్ కంటే ముందు ఇచ్చినటువంటి హామీ ఏమైంది? ఈరోజు ఏదో సీల్డ్ కవర్లు తీసుకొని వచ్చి మేము మభ్యపెడతాం, మేము ఏదో చేస్తామని చెప్పి చేయడం సరైన విషయం కాదని చెప్పి నేను కాంగ్రెస్ వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాను. నిన్న మొన్నటి వరకు నిరుద్యోగులకు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. స్కూటీలు ఇప్పిస్తామని చెప్పారు, మూడు వేల రూపాయల వృత్తి ఇస్తామని చెప్పిండ్రు, నిరుద్యోగులకు ఉద్యోగం ఇస్తామని ఉద్యోగాలు ఇస్తామని చెప్పినారు. మీరు ఇచ్చిన ఉద్యోగాలు ఏవి లేవు. ఇప్పుడు చేస్తున్నటువంటి ఉద్యోగాలు కూడా సెంట్రల్ గవర్నమెంట్ చేస్తున్న ఉద్యోగాలే తప్ప మీరు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఏవి లేవు. రైతు రైల్వే రైల్వే ఉద్యోగాలు ఇచ్చేటి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగమే, బ్యాంకుకు సంబంధించినవి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలే. మీరు చేసిన ఉద్యోగాలు అంటూ ప్రైవేట్ ఉద్యోగాలు అంటూ ఏది లేదు. ఈఓ ఎంఈఓలను నింపారా మీరు వచ్చి నుంచి? టీచర్స్కు ఎంఈఓల ఇబ్బంది కొరత ఉంది. ఎంఈఓలను ఎంతమంది నింపారు? స్టేట్ గవర్నమెంట్ దాన్ని ఒక విడుదల చేయాలి ఎంతమందిని ఇచ్చింది అనేది. ఇప్పటి వరకు ఎంఈఓలను ఇచ్చినందుకు దిక్కు లేదు మీకు, మేము ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి చెప్తా ఉన్నారు. జిల్లాలో ఎంఈఓలు కూడా ఖాళీగా ఉన్నారు. వాళ్ళన్నిటి కోసం కూడా బీజేపీ ఇంతకుముందు రెండుసార్లు కొట్లాడింది. ఇక ముందు కూడా మీరు మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించినట్టయితే మీ అందరికీ నమస్కరించి మొక్కుతూ ఉన్నాం. మీరు గెలిపించినట్టయితే ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ నాలుగు జిల్లాలలో మేము మొట్టమొదట ప్రాధాన్యత ఓటేసి మీరు గెలిపించినట్టయితే మీ ఎంబడే ఉంటాం. మీకోసం ప్రతిదానికోసం కూడా మేము ధర్నాలకైనా సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం మెడలోంచి మీరు కోరుకున్నటువంటి డిమాండ్ల కోసం ప్రతి దానికోసం కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి కూడా నెరవేర్చేటందుకు మేము ముందుండి మీతో పాటు మేము కొట్లాడతామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇంతకుముందు బండి సంజయ్ గారు పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా రెండుసార్లు అరెస్ట్ అయినారు. మీ టీచర్ల కోసమే, మీ టీచర్ల రిటైర్డ్ ఇవి బదిలీల కోసము కానీ, లేదా మీకు ఇచ్చే పిఆర్సీ కోసం కానీ, మీకు రిక్రూట్మెంట్ల కోసం కూడా చాలా వరకు మా బండి సంజయ్ గారు కొట్లాడడం జరిగింది. ఈరోజు బీజేపీ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ పుంజుకుంటుందన్న భయంతోనే కాంగ్రెస్ వాళ్ళు పైసలు పెట్టి, పైసలతోని మభ్యపెట్టి గెలవాలనే ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. వాటిని మీరు కూడా చదువుకున్న మేధావులు కాబట్టి మీరందరూ ఆలోచన చేసి రేపు ఒక హిందుత్వంగా మేము భావిస్తూ ఉంటాం. వీళ్ళు చెప్తా ఉన్నారు హిందూ హిందూ అని, మేము బరోబ్బర్ హిందువే, మా పార్టీ హిందూ పార్టీ, బరోబ్బర్ మేము ఎంఐఎం కొత్తు తొత్తు కాదు. కాంగ్రెస్ టీఆర్ఎస్ రెండు కలిసి బీజేపీని బలోపేతం కాకుండా చూడాలనే ఉద్దేశంతో ఇలా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళను క్యాండిడేట్లను కూడా పెడితే క్యాండిడేట్ దిక్కులేక వాళ్ళ క్యాండిడేట్లను కూడా పెట్టలేరు. కాబట్టి మీరు కూడా దయచేసి వాళ్ళందరినీ గమనించి మీరు ఈ రెండు పార్టీలను ఆలోచన చేసి చూసారు కాబట్టి ఈ ఒకసారి బీజేపీకి అవకాశం ఇచ్చి మీరు భారీ మెజారిటీతో గెలిపించినట్టయితే మీ ప్రతి డిమాండ్లకు మేము ముందుండి మీతో సహా మేము కొట్లాడి రోడ్ల మీదకి వచ్చైనా సరే ప్రభుత్వం మెడలు వంచి మీరు కోరుకునే డిమాండ్లను మేము నెరవేర్పిస్తామని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. జై.